రాష్ట్ర మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తక్ అహ్మద్ శనివారం tenali పట్టణంలో పర్యటించారు. మైనారిటీ నేతలతో కలిసి పలు వార్డులలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు పట్టభద్రులందరూ ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ముస్తఫా అహ్మద్ అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు ఖాయమని స్పష్టం చేశారు. విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో ఉంటూ వేమూరు, tenali నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేగా సేవలందించడమే కాక మంత్రిగా రాష్ట్ర ప్రజలకు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఎన్నో సేవలు అందించారని ప్రశంసించారు. సార్వత్రిక ఎన్నికల్లో tenali శాసనసభ స్థానాన్ని త్యాగం చేసి కూటమి అభ్యర్థి గెలుపులో కీలక పాత్ర పోషించిన నేత రాజేంద్ర ప్రసాద్ అని పేర్కొన్నారు. విద్యార్థుల, ఉద్యోగుల, పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి అండగా నిలబడటమే ఎల్లప్పుడూ ఆయన అందుబాటులో ఉంటారని తెలిపారు. గత ప్రభుత్వం నాడు నేడు పేరుతో అనేక డ్రామాలాడిందని విమర్శించారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యారంగానికి వెలుగు తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నారని చెప్పారు. ప్రజా సమస్యల పట్ల అవగాహన కలిగిన వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ అని ఆయనకు పట్టభద్రులందరూ అఖండ విజయాన్ని చేకూర్చాలని కోరారు. కార్యక్రమంలో మైనార్టీ నాయకులు నసీం, షేక్ నాసర్ అహ్మద్, ఫరీద్, మైక్సెట్ జానీ, షేక్ షఫీ, షేక్ మునీర్, ఖాసిం, పఠాన్ గౌస్ ఖాన్, షేక్ తాజ్ బాషా, ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు.
విద్యావంతులకి ఒక మంచి అదృష్టం, అవకాశం వచ్చింది. మన అధినేత ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో క్యాండిడేట్గా ప్రకటించారు. ఆలపాటి రాజా గారు ఎన్నో సేవలు tenali కి, వేమూరికి అందజేయడం జరిగింది. గతంలో విద్యార్థిగా ఉండి సోషల్ యాక్టివిటీస్ ఎన్నో చేశారు. ముఖ్యంగా యువతకి నాయకత్వం తెలుగుదేశం పార్టీలో ఆయన నాయకత్వంలో విద్యార్థులకి ఎన్నో సేవలు అందజేశారు. ఎమ్మెల్యే, మినిస్టర్ అయ్యారు. ఆలపాటి రాజా గారు రైతు సమస్యలు కానీ, విద్యార్థుల సమస్యలు కానీ, కార్మికుల సమస్యలు కానీ పరిష్కరించిన ఘనత రాజేంద్ర ప్రసాద్ గారు. మీ సమస్యలు ఎన్ని ఉన్నా కూడా పరిష్కరించే నాయకుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. అందుకే గుర్తించి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని భారీ మెజార్టీతో గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను.